హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కొబ్బరి లడ్డూలు చేస్తున్నానండి. నేను కొబ్బరి లడ్డూలు చేసే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ చూసి నేర్చుకోండి. ఆల్రెడీ చాలామందికి వచ్చే ఉంటుంది, కానీ నేను చేసే విధానము ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. కొబ్బరి ఇప్పుడంటే శ్రావణ మాసం కదండి, మనం కొబ్బరికాయలు చాలా కొడుతుంటాం ఇంట్లో, అమ్మవార్లకి గుడికి కూడా వెళ్ళొస్తుంటాము. సో మనం అదంతా చట్నీలు చేయలేము కాబట్టి ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత బెల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి, లేదా చిన్న చిన్న పీసెస్లో చేసుకొని కొబ్బరిలో వేసుకొని ఇలా కలుపుకోవాలండి. పాకం వచ్చిన తర్వాత అయినా, ముందు బెల్లం వేసి పాకం వచ్చిన తర్వాత అయినా కొబ్బరి వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా కొబ్బరి తురుము ప్లస్ బెల్లం మొత్తం ఇలా యాడ్ చేసుకోండి, కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అయితే స్టవ్ వెలిగించి పెట్టుకొని ఇలా వేపుతూ ఉండండి. బెల్లం అనేది పాకంలాగా వచ్చేస్తుంది. ముందే పాకం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా రెండు యాడ్ చేసి కూడా చేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం మనం రవ్వ కూడా వేసుకోవాలండి, వేపాలి. రవ్వని కూడా కొంచెం నెయ్యి వేసుకొని వేపినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సగం వేపిన తర్వాత రవ్వని కూడా కొంచెం నెయ్యి వేసి వేపుకున్న తర్వాత ఇందులో యాడ్ చేశానండి. అప్పుడైతే లడ్డు కట్టడానికి చాలా ఈజీగా అవుతుందండి. కొబ్బరి చాలా హెల్త్కి చాలా మంచిదండి. సో ఫ్రెండ్స్, మీరందరూ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలా కట్టుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ పద్ధతి నచ్చినట్లయితే చూసి చేయండి తప్పకుండా. ఇలా అన్నీ ఉండలు కట్టుకున్న తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక 1 వీక్ 10 డేస్ వరకు కూడా చాలా బాగుంటాయి. బయట తెచ్చుకునే ఫుడ్ కంటే ఇవి మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you so much for watching this video. Thank you.